హాయ్ అండి, good morning. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Very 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 good morning. ఈరోజు మీరు అనుకునే అన్నీ జరగాలని, ప్రతి ఒక్క కోరిక మీకు నెరవేరాలని మనస్ఫూర్తిగా వారాహి తల్లిని వేడుకుంటున్నాను. ఓకే, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది తెలుసుకుందాం. ఓకే, శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. One second. Subscribe చేసుకున్న వాళ్ళందరికీ, లైక్ ఇస్తున్న వాళ్ళందరికీ, కామెంట్ పెడుతున్న వాళ్ళందరికీ, చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కింద కామెంట్ బాక్స్లో ప్లీజ్ అండి, మీకు ఎంత రెజనేట్ అవుతుందో పోస్ట్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? ఫ్రీ రీడింగ్ అయితే కాదండి. ఈరోజు మీ లైఫ్లో ఎలా ఉండబోతుంది, ఈరోజు ఏంజల్స్ మీకు బ్లెస్సింగ్స్ ఏంటి? ఓకేనా? Knight of Swords, wow, Ten of Wands, Six of Swords, Two of Swords. ఒక్క నిమిషం అండి. బాయ్.
Bottom of the deck వచ్చేసి 10 ఆఫ్ పెంటికల్స్ అండి. సారీ అండి, ఒక సెకండ్ అదే డిస్టర్బెన్స్ అని చెప్పేస్తాను, డోర్ వేశాను. One second. Okay, 10 of pentacles. మీరు ఇది మీ వర్క్లో మీకు ఫైనాన్షియల్గా సఫిషియెంట్గా అన్ని విధాలుగా ఉన్న పర్సన్ అంటే మీరు. సో ఈరోజైతే మీకు పెంటికల్స్ పరంగా ఏదో చిన్న ఆఫర్ అయితే రాబోతుంది. బట్ మీకు దాని విషయంలో మీకు సంతృప్తిగా ఉండదు. మీరు కోరుకున్న దానికన్నా చిన్న ఆఫర్ అండి. బట్ మిమ్మల్ని ఒక అవకాశం అయితే వెతుక్కుంటూ వస్తుంది. కానీ మీరు మాత్రము దానికి మీరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకు అని అంటే మీరు అనుకున్నంతగా కాదు, బట్ మీ ఆలోచన అంతా వేరే దానిపైన ఉంది. ఓకేనా? మీరు దాని పట్ల మీరు ఆలోచిస్తుంటారు. అది పెద్దగా మీకు నచ్చకపోవచ్చు. మీరు చేస్తున్న వర్క్లో చాలా బర్డన్, చాలా మీకు బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి, బర్డన్గా ఆలోచిస్తారు. అరే నేను ఇంత అనుకుంటే నాకు వచ్చిన అవకాశం ఏంటి, నేను అనుకున్నంత రాలేదని చెప్పేస్తానని మీరు కొంచెం డిసప్పాయింట్ అవుతారు. ఆ సిచ్యువేషన్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతారు. ఓకేనా? లేదు లేదు, నేను అనుకున్నది ఒకటి, నాకు అవకాశం వచ్చింది ఒకటి అని చెప్పేసానని మీరు ఆ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఇంకా బెటర్ ఆప్షన్ ఏదైనా వస్తుందేమో, ఇంకా బెటర్గా నాకు ఇంకా ఏదన్నా కలిసి వస్తుందేమో అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. ఈరోజు మీకు అలా డెవిల్. ఓకే, డెవిల్కి క్లారిఫికేషన్ తీద్దాం. One second. Okay, stuck lovers. డెవిల్కి clarification అండి. ఒక పక్క వర్క్ మీద ఆలోచనలు, గ్రోత్ కావాలనే ఆలోచనలు, మీకు ఇంటిమసీ ఆలోచనలు, మీరు ఏ పర్సన్ కోసమైనా మీరు వెయిట్ చేస్తున్నారు, ఆ పర్సన్ మీ లైఫ్లో ఉంటేనే మీకు బాగుంటుందని చెప్పేసి అని అనుకుంటున్నారు. బట్ ఎనీవే మీ ఆలోచనలన్నీ వర్క్ మీద పెట్టినా కూడా మీ లోపల, మీ ఇన్నర్ లోపల, మీ ఇన్నర్ వాయిస్, అరే నాకు ఈరోజు కాకపోతే రేపైనా నాకు గ్రోత్ వస్తుంది. కొంతమంది సినారియోనండి, అందరికీ కాదు, గ్రోత్ వస్తుంది. బట్ నాకు అనుకున్న పర్సన్ నా లైఫ్లోకి రావాలి, ఖచ్చితంగా తను రావాలి రావాలి అని చెప్పేసి అని మొండిగా పట్టుదలగా కొంతమంది ఉన్నారండి. అలా ఉండకండి, మూవ్ ఆన్ అయిపోండి, ముందుకెళ్ళండి. లైఫ్లో గ్రోత్ అవసరం.
మనకు లైఫ్లో స్టాండ్ కావాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ప్రతి ఒక్కరు మన లైఫ్లోకి వస్తారు, ఓకేనా? ఈ డెవిల్ అంటే మీరు చాలా ఇంటిమసీ ఆలోచనలు, ఫిజికల్గా అట్రాక్షన్ అయి ఉన్నారు కొంతమంది. అలా కాకుండా మీరు వర్క్ విషయంలో కూడా మీకు అనుకున్న ఆఫర్ రావద్దని, మీకు సక్సెస్ ఉండొద్దని కూడా కొంతమంది బ్లాక్ మ్యాజిక్ అలాంటిది ఏదైనా చేసి ఉండొచ్చు. ఇది అందరికి కాదంటే కొందరికి తెలుసుకోండి. మీరు ఎంత వర్క్ చేస్తున్నా, హార్డ్ వర్క్ చేస్తున్నా మీకు గ్రోత్ లేకపోవటము, మీరు అనుకున్నది మీకు సంతృప్తిగా రాకపోవటం కొంతమంది సినారియో అండి, అందరికీ కాదు. ఆ విషయంలో మీకు కొంతమందికి బ్లాక్ మ్యాజిక్ అయితే జరుగుండొచ్చు. ఓకే, దానికి క్లారిఫికేషన్ హ్యాంగర్ మ్యాన్. చెప్పాను కదా, నాకు ఇల్లు కావాలి, ఈమె కావాలి, ఆయన కావాలి, అలా మొండిగా ఒకే విషయంలో ఇంటిమసి ఆలోచనలు. ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా మీకు నెగిటివ్ అనేది మీ లైఫ్లోకి ఆలోచిస్తూనే ఉన్నారు, ఆస్వాదిస్తూనే ఉన్నారు. అలా ఉండకండి, నెగిటివ్ ఆలోచనలు తరిమి కొట్టండి, పాజిటివ్గా ఉండండి, ముందుకెళ్ళండి, నిలబడ్డ చోటే ఉండకండి. ఇలా హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారండి. ఎక్కువ ఏదో మీ మనసులో చిన్న కొరత, బట్ ఎనీవే let go చేసేసేయండి, ఓకేనా? The lovers ఇవై ఏంజల్స్ బ్లెస్సింగ్ చూస్తుంది, మీరు అమ్మ బాడీని చూస్తున్నారు. మెచ్యూర్డ్గా ఆలోచించండి, ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచించకండి. కోడిపెండెన్సీ, కార్మిక్, కొంతమంది కార్మిక్ రిలేషన్, కొంతమందికి ఫిజికల్ కోసము కొంతమంది రిలేషన్, ఇలా రకరకాలుగా. ఎందుకంటే డెవిల్ వచ్చేసింది కదా, ఇలా రకరకాలుగా వర్క్లో కూడా ఉన్నా కూడా మీకు అదే ఆలోచనలు అయితే పదే పదే వస్తుంటాయి. ఈరోజు కొంతమంది గుళ్ళోకి కూడా వెళ్తున్నారు, ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి అని చెప్పాను కదా మీకు రెండు సిచ్యువేషన్స్. ఆ రెండు సిచ్యువేషన్లో ఏ సిచ్యువేషన్ తీసుకోవాలి, నేను ఎలా ముందుకు వెళ్ళాలని క్రాస్ రోడ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. మీకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మీరు సిద్ధంగా లేరు. ఒకసారి అవకాశం ఇవ్వాలి కదా, మనల్ని వెతుక్కుంటూ వచ్చిన దేన్నైనా సరే let go చేయకూడదు. కొంతమంది మనల్ని వెతుక్కుంటూ వచ్చిన మనుషులనైనా చిన్న చూపు చూస్తారు, అవకాశాన్నైనా చిన్న చూపు చూస్తారు, కాళ్ళ ముందు దాన్ని కాళ్ళదనుకుంటారు, కాని దానికోసం ఆలోచిస్తారు. ఏంటో నైట్ స్వాట్స్, వేగవంతమైన ఆలోచనలు, చాలా వేగంగా మీ జీవితంలో మార్పులు రావాలని గాడ్ను చాలా ప్రేయర్ చేస్తున్నారు. కొంతమంది పాత విషయాన్ని let go చేసేసి మూవ్ ఆన్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఫ్యామిలీ పరంగా ఆలోచిస్తున్నారు. వెరీ గుడ్, ఫ్యామిలీ ఇంపార్టెంట్, ఇలాంటి అవసరం లేదని చెప్పేసి అని కొందరు ఆలోచిస్తున్నారు. వాళ్ళలో చాలా వేగవంతంగా మార్పులు జరిగాయి.
Ten of cups, ఫ్యామిలీకే important. Family బాగుండాలి, నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా ఫ్యామిలీ బాగుండాలని కొంతమంది మటుకు ఫ్యామిలీ కోసమే ఆలోచిస్తున్నారు. ఫ్యామిలీని హ్యాపీగా ఉంచాలనుకుంటున్నారు. కొంతమంది లైఫ్లో కూడా చేంజ్ అయ్యాయి, ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నారు. హ్యాపీ ఫ్యామిలీ, తన చిన్న దాంట్లోనైనా కొంతమంది సంతృప్తి, కొంతమంది తృప్తి అలా వెతుక్కుంటారు అన్నట్టు. కొంతమందికి ఎంత ఉన్నా తృప్తి ఉండదు, ఉన్నదాంతో సర్దుకోరు, లేని వాటి కోసం పరిగెడుతుంటారు. మీ ఇష్టం అండి, చెప్తున్నాను నేను. కొంతమంది ఆలోచనలు, ఇంటిమసి ఆలోచనలు, వర్క్ విషయంలో బర్డన్, ఏది కావాలో అర్థం కాని సిచ్యువేషన్. కొంతమంది ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నారు, రకరకాల సినారియోస్ వచ్చాయి. బట్ ఎనీవే ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి. ఈ రోజైతే ఇలా మీకైతే ఉండబోతుంది, ఓకేనా? పాత విషయాలకి let go చేసేసి కొత్త విషయాలను ఆస్వాదించటం వెరీ గుడ్. వర్క్ విషయంలో చాలా సీరియస్ రావటం, ఎంత బడనైనా సరే దాన్ని ఓపిక్గా ముందుకు తీసుకెళ్ళాలి. నో, నేను చెప్పాను కదా, మీరు పొరపాటున కూడా ఈ వీడియో చూసిన తర్వాత పిచ్చి ఆలోచనలు, ఈ డెవిల్లో ఆలోచించటము మానేయండి, ఓకే? అలా ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి, రిలాక్స్గా ఉండండి. ప్రతి ఒక్కరిలో మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. మైనస్ let go చేసేయండి, ప్లస్ని చూసుకోండి. మీరు ఏది చేస్తుంది రైటా రాంగా ఆలోచించుకొని ఏదైనా సరే ఒక స్టెప్ తీసుకోండి, జగిలవ్వకండి. రిమైండ్ పాజిటివ్, ఇప్పుడే చెప్తున్నాను నేను, మీరు పాజిటివ్గా ఆలోచించండి, ఈ డెవిల్లా ఆలోచించకండి, ప్రశాంతంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. Meditation bring answer. Meditation చేయండి. ఇక్కడ ప్రేయర్ చేస్తున్నారు కదా, దేనికోసమో అది క్లారిటీగా ఆలోచించి మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో మీకు ఆన్సర్ దొరుకుతుంది, ఓకేనా? వన్స్ అగైన్ అబండెన్స్ చెప్పాను కదా, నో నీడ్ వరీ. మీరు ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఆలోచించండి, మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ వస్తాయి, okay? Big happy change. Wait. ఏమైనా సరే పిచ్చి ఆలోచనలు అయితే ఆలోచించకూడదు.
కావాలనుకొని వచ్చిన వాళ్ళని కాళ్ళదన్నుకోకూడదు. మనల్ని వెతుక్కుంటూ వచ్చిన అవకాశాలని మిస్ చేసుకోకూడదు. కాని దానికోసం పరిగెత్తొద్దు. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగింది బెటర్. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. మంచి మాటలు ఎవరు చెప్తున్నా సరే అది వినండి. కనీసం ఒకటో రెండో అయినా ఆచరించండి. ఓకేనా? లైఫ్లో అన్నీ పాజిటివ్గా జరుగుతుంది. ఏడవకండి, ప్రశాంతంగా ఉండండి. లైఫ్లో గ్రోత్ కోసం ఆలోచించండి, ముందుకెళ్ళడానికి ఆలోచించండి. ఓకే, ఈరోజైతే మీ ఆలోచనలు అయితే ఇలా ఉండబోతున్నాయండి. మీకు కానీ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న నెంబర్ పైన బెల్ పైన క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎనీవే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. కింద కామెంట్ బాక్స్లో మాత్రం పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 1 సెకండ్ మీ టైం కాదనుకుంటే పోస్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ పోస్ట్ చేయడం వల్ల ఎదుటి వాళ్ళకు కూడా ఒక హోప్ వస్తుంది. మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా షేర్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చండి. సింగిల్ క్వశ్చన్ కూడా ఇస్తాను, ఫుల్ రీడింగ్ కూడా చేస్తానండి. ఎనీవే ఏదైనా ఫ్రీ రీడింగ్ అయితే కాదండి. ఓకేనా? Thank you, thank you, bye.